RS Power Mediaకు స్వాగతం.
కలవరపెడుతున్న జీబీఎస్ వైరస్, తొమ్మిదేళ్ల బాలుడు మృతి. Telangana అసెంబ్లీ ప్రత్యేక సమావేశం, కులగణన, ఎస్సీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నందిగామ మున్సిపల్ చైర్మన్గా మండవ కృష్ణకుమారి విజయం. శంషాబాద్ ఎయిర్పోర్టులో గొంగడి త్రిషకు ఘన స్వాగతం. జీబీఎస్ అనే కొత్త వైరస్ బారిన పడి తొమ్మిదేళ్ల బాలుడు మృతి చెందడంపై సర్వత్రా ఆందోళన నెలకొల్పుతుంది. దేశంలో మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల అనంతరం జీబీఎస్ అనే కొత్త రకం వైరస్ రాష్ట్రంలో వెలుగు చూసింది. తిరువల్లూరు సమీపంలో తిరువూరు ఎంజీఆర్ నగర్కు చెందిన ప్రేమ్ కుమార్ కుమారుడైన తొమ్మిది సంవత్సరాల వైదీశ్వరన్ అదే ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ అదిద్రావిడుల సంక్షేమ పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్నారు. గత నెల ఇరవై రెండో తేదీన ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు బయలుదేరగా వైదీశ్వరన్ కాళ్లు కదపలేక ఇబ్బందులు పాలయ్యాడు. నందిగామలో మూడు రోజుల ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. నందిగామ మున్సిపల్ చైర్మన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. టీడీపీకి పదిహేను, వైసీపీకి అనుకూలంగా మూడు ఓట్లు పడడంతో కృష్ణకుమారి విజయం సాధించినట్లు అధికారులు ప్రకటించారు. టీడీపీ అధిష్టాన ఆదేశాలతో కృష్ణకుమారికి మద్దతుగా ఎమ్మెల్యే, ఇతర సభ్యులు ఓటేశారు. మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన కృష్ణకుమారికి ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, ఇతర సభ్యులు అభినందనలు తెలిపారు. గత మూడు రోజులుగా నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మొదటి నుంచి టీడీపీ ప్రతినిధిగా ఎమ్మెల్యేగా తంగిరాల సౌమ్య కొనసాగుతున్న విషయం తెలిసిందే. తెలంగాణలో రైల్వే ప్రాజెక్టులపై కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో రైల్వే ప్రాజెక్టుల కోసం కేంద్రం భారీగా నిధులు కేటాయించినట్లు చెప్పారు. తాజా కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రైల్వే ప్రాజెక్టులకు మొత్తం ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించినట్లు తెలిపారు. సొంత పార్టీపైనే విమర్శలు చేసిన రేవంత్ రెడ్డి గత డెబ్బై ఐదేళ్లలో దేశంలో పదేళ్లకోసారి జనాభా లెక్కలు చేసి కేవలం ఎస్సీ ఎస్టీ జనాభా వివరాలు తెలిపి బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేశారన్న రేవంత్ రెడ్డి గతంలో దేశాన్ని ఎక్కువ సంవత్సరాలు పాలించింది కాంగ్రెస్ పార్టీనే, అలా అయితే బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీనే. రేవంత్ రెడ్డి సొంత పార్టీని విమర్శలు చేస్తున్నారని నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు.
జనాభా లెక్కలు కావచ్చు, ఇట్లా ప్రతి పది సంవత్సరాలకు ఈ దేశంలో లెక్కిస్తున్న జనాభాలో ఎస్సీ ఎస్టీల వివరాలు మాత్రమే పొందుపరిచారు తప్ప బలహీన వర్గాలకు సంబంధించిన ఇతర కులాలు ఉపకులాలకు సంబంధించిన వివరాలను ఏ రోజు కూడా పొందుపరచకపోవడం వల్ల డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ భారత స్వతంత్ర దేశంలో బలహీన వర్గాల యొక్క లెక్కనే లేకపోవడము. ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు. నేను ఒక మాట సూటిగా వారి వారి వారికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను. చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి.
ప్యాకేజ్ స్టార్ pawan kalyan షర్మిలలాగా కొత్తగా తీన్మార్ మల్లన్న అని చిన్నోడొచ్చాడు. నేను బీసీని అని ఆర్కెస్ట్రాలో మన బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తున్నాడు. బీసీలకు నేనున్నాను. నేను చిరంజీవిలాగా కాంగ్రెస్ పార్టీకి, pawan kalyan లాగా బీజేపీకి అమ్ముడు పోనంటూ కేఏపాల్ వ్యాఖ్యానించారు.
వాడి మీద అనేక రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. నేను బీసీని అని ఆర్ కృష్ణయ్యతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు. ఆర్ కృష్ణ ఏమన్నా మేము భిక్షగాలమా భిక్షగాలమా అన్నాడు. చంద్రబాబుతో భిక్షం అడిగాడు, కేసీఆర్ని భిక్షం అడిగాడు, వైసీపీని భిక్షం అడిగాడు, ఇప్పుడు బీజేపీని భిక్షం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు. వాడి శిష్యుడే తీన్మార్ మల్లన్న, దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్. బీసీలారా మనం అమ్ముడు పోవాలా? అరవై శాతం ఉన్నోళ్ళవి, నేనున్నాను కదా. ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి, pawan kalyan లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు. ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరెండర్ అవ్వలేదు.
రెండు రోజుల క్రితం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిన కులగణన వివరాలని ఇప్పుడు శాసన మండలిలో భట్టి విక్రమార్క చెప్పి మమ అనిపించారు. కానీ ఈ కులగణన వివరాలతో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యోగుల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పడం లేదంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యానించారు.
ఈరోజు అసెంబ్లీలో ఆ డేటాతోని ప్రభుత్వం ఏం చేయబోతుందనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తామని అనుకున్నాం సార్. అయితే ఓన్లీ స్టేట్మెంట్ మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చదివిందే మళ్ళీ ఇవాళ స్టేట్మెంట్ చదివేసి అయిపోయింది అని మమా అనిపించేస్తే దీంతో ఏం చేయబోతా ఉన్నారు ఈ డేటాతోని? మీరు ఇదివరకు ఎలక్షన్లో ప్రతి ప్రతిపాదించినట్టుగా, ఎలక్షన్లో వాగ్దానం చేసినట్టుగా బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్తారా, లేకపోతే విద్యా ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో ఈ రిజర్వేషన్లు అమలు చేస్తారా? ఇందులో వచ్చినటువంటి జనాభాలో సపరేట్గా ఓసీ బీసీ అది బీసీలో ఉండేటటువంటి ముస్లిమ్స్ని సపరేట్గా చేసి సంఖ్య తక్కువ చేసి చూపించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. సో వీళ్ళు ప్లాన్ చేసేటప్పుడు ఏం చేస్తారని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్తారని చెప్పి అనుకున్నాం. రెండోది అధ్యక్ష,
హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అని కొత్త పదం పెట్టారు. అసలు ఇలాంటి పదాలు రాజ్యాంగం ఒప్పుకుంటుందా అధ్యక్ష? హిందూ బీసీ, ముస్లిం బీసీ అని వాడారని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఎవరైనా పిటిషన్ వేస్తే వారం రోజుల్లో కులగణన కొట్టేస్తారంటూ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ వ్యాఖ్యానించారు.
ఈ రిపోర్టు మీరు బయట పెట్టి రేపు బీసీలకు ఎట్లా న్యాయం చేస్తారు అధ్యక్ష? హిందూ బీసీలు, ముస్లిం బీసీలు, అసలు ఈ రకంగా బీసీలు ఉంటారా? బీసీలు అనే పదం ఇది ఎక్కడైతే మీరు ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఈ పదాన్ని మీరు జోడించిండ్రో ఇదొక్కటి చాలా అధ్యక్ష కోర్టులు కొట్టేటందుకు. ఇక రావ అధ్యక్ష, రిజర్వేషన్లు రావ అధ్యక్ష. కోర్టు ఒక్కసారి హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా హిందూ బీసీ ముస్లిం బీసీ అనే పదం వాడిండ్రు అని ఒక్కసారి మామూలు వ్యక్తి ఒక పిటిషన్ వేస్తే చాలు అధ్యక్ష, వారం రోజులు ఇది కొట్లు పోతాయి అధ్యక్ష.
గత ప్రభుత్వ సమగ్ర కుటుంబ సర్వేను అనౌన్స్ చేయలేదంటూ శాసనమండలి సాక్షిగా అబద్ధాలు చెప్పిన భట్టి విక్రమార్క అబద్ధం. సమగ్ర కుటుంబ సర్వేకు సంబంధించి అఫీషియల్ డేటాను మీరు అనౌన్స్ చేయలేదు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వాస్తవం సమగ్ర కుటుంబ సర్వే వివరాలు వెబ్సైట్లో పెట్టారు. మంత్రి భట్టి కింద ఉన్న ప్లానింగ్ శాఖ వల్లే వెబ్సైట్లో పెట్టారంటూ ఎమ్మెల్సీ బండ ప్రకాష్ వ్యాఖ్యానించారు.
అందుబాటులో ఉన్నటువంటి సైంటిఫిక్ సర్వే ప్రకారం జరిగినటువంటి జనాభా లెక్కల అంశం ఏది ఉందంటే రెండు వేల పదకొండు సంబంధించిన సెన్సస్ సంబంధించిన జనాభా లెక్క.
సర్వే జరగలేదు, ఏమీ లేదు, డేటా లేదు అని చెప్పడం సరైనది కాదు సార్. సార్ వారు కూడా ఇప్పుడు ప్లానింగ్ శాఖ అనేది వారి ఆధీనంలో ఉన్న శాఖనే సార్.
నేను ఇప్పుడు చూపెడుతున్నది this is planning శాఖ పెట్టిన రిపోర్ట్. ఇది ఎంసీఆర్ హెచ్ఆర్డిలో ప్లానింగ్ శాఖ intensive house hold survey H I S సమగ్ర కుటుంబ survey, planning department, Telangana state. దీని మీద ఇప్పుడు మంత్రి గారు ఎన్నైతే ఇండికేటర్స్ చెప్పినారో.
ఆయన ఉత్తమ మంత్రి, ఆయన మాటలు నమ్మకండి అంటున్న మంత్రి కొండా సురేఖ. రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్లో కులగణన వివరాలు వెల్లడించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కులగణన వివరాలు ఇప్పటివరకు బయట ఎక్కడ వివరించలేదంటూ శాసనమండలి సాక్షిగా అబద్ధాలు చెప్తున్న మంత్రి కొండా సురేఖ.
పర్సంటేజ్ అని మాట్లాడడం ఏదైతే ఉందో కరెక్ట్ కాదు. అది ప్రభుత్వం నుంచి ఒక పేపర్ కూడా బయటకు వెళ్ళలేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వెళ్ళలేదు. ఇప్పుడు మీ ముందు పెట్టిందే కరెక్ట్ పబ్లిక్ ప్రభుత్వం యొక్క ఇన్ఫర్మేషన్. మీరు వాళ్ళు అట్లా అనుకుంటున్నారు ఇట్లా అనుకుంటున్నారు అనేటువంటి మాట కాకుండా మేము ఇచ్చిన స్టేట్మెంట్ మీద మీకేమైనా డౌట్స్ ఉంటే వాటిని రేజ్ చేయండి, అంతేగాని వాళ్ళు అనుకుంటున్నారు అనేటువంటి విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
చీటి సకలమ్మ గారి ద్వాదశ దినకర్మలో పాల్గొని పుష్పాంజలి ఘటించారు కేసీఆర్. ఈ కార్యక్రమానికి హాజరైన సకలమ్మ గారికి నివాళులర్పించిన కేటీఆర్, పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు. ఈరోజు మంగళవారం ఉదయం చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
బ్యాంకులు, రెండవది వర్గీకరణ, మూడవది అభివృద్ధి. ఒకప్పుడు దేశంలో అంటరానితనం ఉండేది. వంద సంవత్సరాల నాడు గాంధీ గారు చిత్తూరుకు రావడం జరిగింది. గాంధీ గారు చిత్తూరుకు వచ్చి ఈ విగ్రహం దగ్గర రెండు మాటలే మాట్లాడాడు, ఐదు నిమిషాలు. ఒకటి దేశానికి స్వతంత్రం, రెండోది దేశంలో అంటరానితనం నిర్మూలన. మరి.
సూర్యవాహనంపై శ్రీనివాసుడు. రథసప్తమి సందర్భంగా మంగళవారం పట్టణంలోని రింగ్ రోడ్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు పీసపాటి శ్రీమన్నారాయణాచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు సూర్యతీర్థం, సూర్యదేవుణ్ణి పూజించారు.
పరమాన్నం భక్తులకు వితరణ చేశారు. ఆరోగ్య ప్రదాత సూర్యభగవాన్ని ఆరాధిస్తూ ఆలయ ప్రాంగణంలో ఆర్ఘ్యం సమర్పించారు. సూర్య నమస్కారాలు చేశారు. అనంతరం ప్రత్యేక పూలాలంకరణ చేసిన రథం సూర్యవాహనంపై శ్రీ స్వామివారి ఉత్సవమూర్తిని నిలిపి తిరువీధులలో తిరువోత్సవం నిర్వహించారు. శ్రీ శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన ఈ ఉత్సవంలో వేద పండితులు పీసపాటి సంపత్ కుమారాచార్యులు, అర్చకులు, సేవా సంఘం కార్యదర్శి చెరుకూరి శ్రీధర్, స్వచ్ఛంద సేవకులు ఎస్ అచ్చురెడ్డి, వికాస తరంగిణి సభ్యులు, సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు. పలు వీధులలో శ్రీ స్వామివారికి భక్తులు కొబ్బరికాయలు, పండ్లు, పూజలు, పూలు సమర్పించి పూజలు చేసి నీరాజనాలు అర్పించారు. మహిళలు అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో అత్యద్భుత ప్రతిభ కనపరిచిన పట్ల ప్లేయర్ ఆఫ్ the tournament సాధించిన గొంగడి త్రిష ఆనందం వ్యక్తం చేశారు. మలేషియా నుంచి బెంగళూరు మీదుగా గొంగడి త్రిష త్రిదీ కేసరి హైదరాబాద్ చేరుకున్నారు. వీరికి హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఘన స్వాగతం పలికారు.
కూడా ఆడాను, కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్లో. ఈసారి what ever I got, నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా, ఇచ్చాను. ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలనుకున్నా, సో not out వచ్చా. మిథాలీది ఆఫ్ కోర్స్, because ఆమెను చూస్తూ పెరిగాము. So yeah.
Rathasaptami పర్వదిన సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి సూర్యదేవాలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఆతిథ్యుడి నిజరూప దర్శనం కోసం సోమవారం రాత్రి నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. కలవరపెడుతున్న జీబీఎస్ వైరస్, తొమ్మిదేళ్ల బాలుడు మృతి. Telangana అసెంబ్లీ ప్రత్యేక సమావేశం, కులగణన, ఎస్సీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నందిగామ మున్సిపల్ చైర్మన్గా మండవ కృష్ణకుమారి విజయం. శంషాబాద్ ఎయిర్పోర్టులో గొంగడి త్రిషకు ఘన స్వాగతం.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.